This is yours Manori. బద్రీనాథ్కి ఎట్ట తిరిగి చేరుకున్నామండి. చాలా కష్టతరమైన జర్నీ జరిగింది. కొండలు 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 పడిపోయినాయి. అవన్నీ చాలా పెద్ద పెద్ద కొండలు కూడా పడిపోయినాయి. అవన్నీ క్లియర్ చేయడానికి చాలా లేట్ అయింది. దగ్గర దగ్గర 9 to 10 hours. నిజంగానే విష్ణుమూర్తి కనిపించారు. సో రూమ్స్ యాక్చువల్లీ చెప్పాలంటే కొండ చర్యలు విరిగి పడడం వల్ల కరెంటు ప్రాబ్లం అయిందంట. దగ్గర దగ్గరగా అంటే నిన్న నుంచి కరెంట్ లేదు కదండి మనం బుక్ చేస్తున్న రూమ్స్. తర్వాత ఇది అరేంజ్ చేశారు.
పండుకేశ్వరు 2 రోజుల నుంచి కరెంట్ లేదు.
ఎస్.
ఇప్పుడు ఇక్కడ ఏదో ఒకరు దాంట్లో బ్యాకప్ ఉండేది అరేంజ్
ఇచ్చారు. సో ఇది ఒక రూమ్, అత్తయ్య వాళ్ళకి ఇచ్చారు ఈ రూము. సో రూమ్స్ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంది. New construction and attached bathroom, beds arrange చేస్తామన్నారు. అండ్ ఇది ఒక రూమ్. సో ఈ రూమ్ కూడా ఇలా ఉంది. సో మా కొండమ్మ వచ్చి ఫస్ట్ రిలాక్స్ అయిపోయింది జర్నీతో. సో ఇది కూడా, ఈ రూమ్ కూడా చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇక్కడ వీళ్ళకి 4 మెంబర్స్కి ఇది అరేంజ్ చేశారు. అండ్ అటాచ్డ్ బాత్రూమ్ కదండి, వెరీ నైస్. అండ్ ఇది ఒక రూము, ఇది కూడా చాలా బాగుంది. ఈ రూమ్ని అరేంజ్ చేశారు. మేము అడ్జస్ట్ చేసుకొని పడుకొని రేపు మార్నింగ్ దర్శనానికి వెళ్ళాలి. ఇది మా రూమ్. సో ఈ రూమ్ని 4 మెంబర్స్కి అలాట్ చేసుకున్నాం. This is rooms. ఎట్టకేలకు మేము బద్రీనాథ్ దర్శనానికైతే నైట్ ఇప్పుడు ఎగ్జాక్ట్లీ 9:30 10 అయింది. పడుకొని రిలాక్స్గా రేపు మార్నింగ్ బద్రీనాథ్ దర్శనం చేసేసుకొని రిటర్న్ బయలుదేరాలి. సో అందరికీ good night, thank you so much. రేపు మార్నింగ్ దర్శనం చేసుకుని మళ్ళీ మీకు బోలెడన్ని విశేషాలు చెప్తాను. Thank you so much and this was Manori. నమస్తే.